Breaking news చూస్తున్నాం. త్వరలో పూర్తిగా మారనున్న కేశినేని భవన్ రూపురేఖలు. నిన్నటి వరకు chandrababu, kesineni Nani, శ్వేత ఫ్లెక్సీలతో పసుపుమయంగా ఉన్న ఎంపీ ఆఫీస్ ఉన్నట్టుండి పసుపు ఫ్లెక్సీలు తొలగించారు. పార్టీతో సంబంధం లేకుండా I love Vijayawada టైటిల్తో ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్నారు. బెజవాడలో నిర్మించిన 3 ఫ్లైఓవర్లు ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ ఫోటోతో పాటు.
ముందున్న రంగుల్ని తీసేయడం అనేది కామన్ గా జరుగుతుంటుంది. అయితే ఇక్కడ కేశినేని భవన్ అనేది ఎప్పటి నుంచో టీడీపీకి ఒక కీలకంగా, kesineni Nani అంటే టీడీపీ అన్న గుర్తుగా ఈ రోడ్లోనే, ఏలూరు రోడ్డు విజయవాడలోనే ఉంది కాబట్టి అది కొంత ఇంపార్టెంట్ గా మారిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా రంగులు కూడా మార్చారు కాబట్టి ఆయన ఇవాళ కానీ రేపు కానీ వైసీపీ నేతలతో టచ్ లోకి వెళ్తారు, వైసీపీలో జాయిన్ అవుతారు అనేది కూడా సమాచారం ఉంది. అయితే విజయవాడ ఎంపీతో పాటు ఒక 4 అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నారు. తిరువూరు ఒకటి, విజయవాడ వెస్ట్ ఒకటి, ఇలా కొన్ని. మరి వాటి మీద వైసీపీ అధిష్టానం ఎలాంటి క్లారిటీ ఇస్తుంది, నానిని తీసుకుంటుందా? అయితే విజయవాడ ఎంపీ టికెట్ బీసీలకు ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది వైసీపీ. మరి kesineni Nani సామాజిక వర్గానికి సెట్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా 2-3 రోజులు స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లావణ్య,
అయితే ప్రసన్న, నాని పార్టీ మారడం వల్ల వచ్చే ఎలక్షన్స్ లో ఎలాంటి ప్రభావం ఉండబోతోంది?
జనరల్ గా kesineni Nani ఇందాక మనం చెప్పుకున్న టీడీపీకి ఒక కీలకమైన వ్యక్తి, కమ్మ సామాజిక వర్గం, అది కూడా కృష్ణా జిల్లా, రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న జిల్లా. ఆ జిల్లాలో ఆయన 2 సార్లు విజయవాడ ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన కూడా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీగా మళ్ళీ గెలుస్తానని చాలా ధీమాగా చెప్తూ ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక నాని లేకపోతే ఆ ప్రభావం కొంతవరకు టీడీపీ మీద కనపడచ్చు. ఒకటి సామాజిక వర్గ యాంగిల్, రెండు బలమైన నాయకుడు కాబట్టి టీడీపీకి ఇప్పుడు ఆయన స్థానంలో కేశినేని చిన్ని అంటే ఆయన కజిన్ని ఎంపీగా పెడుతున్నారు. మరి ఆయన విజయవాడ ఎంపీగా మిగిలిన నియోజకవర్గాల్లో ఎంతవరకు ప్రభావం చూపుతారు, కేశినేని నాని కొన్న చరిష్మా కేశినేని చిన్నికి ఉంటుందా అనేది చర్చనీయాంశంగా మారింది. కాబట్టి kesineni Nani ప్రభావం తప్పకుండా వచ్చే ఎలక్షన్స్ లో కొంతవరకు కనపడుతుంది, అందులో ఎలాంటి అనుమానం కూడా అవసరం లేదు.
అయితే పార్టీ మారుతున్నట్టు ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ వైసీపీలో గనక జాయిన్ అయితే జగన్ ఎప్పుడు కలిసే ఛాన్స్ ఉంది?
యాక్చువల్గా వైసీపీలో కొంతమంది సీనియర్ నేతలు ఆయనతో టచ్లోకి వెళ్ళారన్నారు. అయితే ఆయన పూర్తి స్థాయిలో రాజీనామా చేసిన తర్వాత బహుశా జగన్ కలిసే అవకాశం ఉంది. ఆయన ఇంకా ఎంపీ పదవికి టీడీపీకి పూర్తిగా రాజీనామా చేయలేదు. ఆయన కుమార్తె ఒకళ్ళే ప్రస్తుతం రాజీనామా చేశారు కాబట్టి టెక్నికల్ గా రాజీనామాలు చేసిన తర్వాత బహుశా జగన్ కలిసి ఆయన మనసులో మాట విజయవాడ ఎంపీ టికెట్, అదేవిధంగా 4 అసెంబ్లీ టికెట్లు అడుగుతారు. మరి దానికి ఆయన సుముఖంగా ఉంటే చేసుకునే అవకాశాలు ఉన్నాయి. విజయవాడ ఎంపీ కష్టం అని చెప్తే కనుక మరి నాని అడుగులు ఏ రకంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూడాలి.
Right, thank you Prasanna.